హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం చిక్కుడుకాయ కోడిగుడ్లు ఫ్రై అది ఎలా చేయాలో ఏంటో నేనైతే మీకు చూపించేస్తున్నాను చూడండి. చిక్కుడుకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి, ఇప్పుడే తీసుకొచ్చాం మార్కెట్ నుంచి. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్నాం కదండి, ఇవి క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం రోజు కర్రీ వండుతాం కదండి, చిన్న పచ్చిమిర్చి దగ్గర నుండి పెద్ద గుమ్మడికాయ వరకు ఏదైనా సరే మనం వాష్ చేసుకుని తీసుకోవాలండి. అదే మనకి హెల్త్కి చాలా యూస్ఫుల్. సో మనం ఏదైనా సరే క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాతే కుకింగ్ ఉపయోగి ఉపయోగించాలి. అలాగే కర్రీలోకి మనం ఆనియన్ మిర్చి వేసుకుంటాం కదా, అవి కూడా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఆనియన్ ఫస్ట్ ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైది ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవాలండి. ఎంత వాష్ చేసుకుంటే అంత హెల్దీ అండి మనకి. లేదంటే దీనిలో చాలా ఫెర్టి పెస్టిసైడ్స్ వాడతాం కదా మనం పంట పండించేటప్పుడు, వాటి వల్ల మనం చాలా హెల్త్ మన హెల్త్ చాలా అప్సెట్ అవుతుందండి. అలాగే కర్రీ లీవ్స్ కూడా వాష్ చేసుకోవాలండి క్లీన్గా. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ కట్ చేసేసుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. దీన్ని కొంచెం ఎక్కువే పోసుకోవాలి ఆయిల్, ఎందుకంటే ఫ్రై కదా, అప్పుడే టేస్టీగా ఉండుద్ది కర్రీ. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో నా మనం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. దీనిలో ఇంకా పోపు దినుసులు అవి వేసుకోకూడదండి. అప్పుడు మనం వేసేది ఎగ్ కాబట్టి పోపు దినుసులు అవి అయితే కనుక టేస్ట్ అంటే రెసిపీ అనేది మారిపోయిద్ది. సో ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసి అవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయినాక ఇదిగోండి ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అయితే ఆనియన్స్ వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్, ఇదిగోండి చూసారు కదా లైట్గా వేగినాయి కదా, ఇలా ఇలా చాలండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం పీసెస్ అనేవి చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి.
కర్రీ అయితే చాలా బాగుండిద్దండి. నేను థర్డ్ టైం వండడం. ఈ కర్రీ నాకు మా అమ్మ నేర్పించింది. అసలు ఫస్ట్ టైం తినంగానే నాకైతే అబ్బా అనిపించింది. అలాగే వరుసనే టూ డేస్ ఇదే వండించుకుని తిన్నాను నేను మా అమ్మతో కర్రీ, అంత బాగుండిద్ది. సో అదే మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను, అంత బాగుంది కాబట్టి. మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుండిద్దండి. వెజిటేబుల్స్ ఏదా అప్పుడు మనకు లైక్ లైక్ చేస్తాం కదా, ఎలా ఎలా ఉంటే తింటాను, ఎలా ఎలా ఉంటే తింటాను అని. ఏదైనా సరే మనం నచ్చితేనే చేయగలం కదండి. అలా కర్రీ నచ్చితేనే మనం తింటాం. ఏదైనా ఏ పనైనా అంతే, మనకు నచ్చితేనే చేయగలం. సో కర్రీ కూడా మనకు నచ్చిన విధంగా పీసెస్ కట్ చేసుకుంటే కొంచెం ఎక్కువ తింటాం అన్నమాట మనం. పసుపు అండి. కర్రీ నేను కూర్చుని మా అమ్మ వండి పెడితే శుభ్రంగా తినిపెట్టేదాన్నండి. కానీ ఇప్పుడు అలా కుదరదు కదండి. ఏదైనా ఆడవాళ్ళకి వంట చేసేటప్పుడు బట్టలు ఉతికేటప్పుడు అనిపించింది, అబ్బా అప్పుడేమో అలా కూర్చుని దర్జాగా తినేదాన్ని, ఇప్పుడేమో ఇదేంట్రా బాబు అని. ఎవరికైనా కామన్ కదండి ఇది. అలాగే నా పరిస్థితి కూడా అంతేనండి. చూద్దాం ఒకసారి. చూసారు కదా, లైట్గా అయితే ఉడికిపోయింది ముక్కలు. ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. మనం దీంట్లో ఎగ్ వేసుకుంటాం కాబట్టి ఎగ్కి ప్లస్ చిక్కుడుకాయ ముక్కలకి రెండింటికి సరిపడా మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే four three three teaspoons salt వేసుకుంటున్నాను. రుచికి తగినంత రెండింటికి సరిపడా వేసుకోవాలి, ఎగ్కి ప్లస్ చిక్కుడుకాయ ముక్కలకి. మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. ఇలాగ ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయాలి. చూద్దాం ఒకసారి. చూసారు కదా, లైట్గా అయితే ఉడికిపోయింది ముక్కలు. ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. మనం దీంట్లో ఎగ్ వేసుకుంటాం కాబట్టి ఎగ్కి ప్లస్ చిక్కుడుకాయ ముక్కలకి రెండింటికి సరిపడా మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే four three three teaspoons salt వేసుకుంటున్నాను. రుచికి తగినంత రెండింటికి సరిపడా వేసుకోవాలి, ఎగ్కి ప్లస్ చిక్కుడుకాయ ముక్కలకి. మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. ఇలాగ ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయాలి. త్రీ టూ స్పూన్స్ కారం, ఓకే, ప్లస్ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం.
ఆల్మోస్ట్ కొంచెం లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం త్రీ టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందో చూస్తాం. ఓకే అండి, ఆల్మోస్ట్ ఇదైతే ఫ్రై అయిపోయింది. మనం ఏం చేయాలంటే దీనికి ఈ క్వాంటిటీకి సరిపడా ఎగ్స్, నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. త్రీ ఎగ్స్ తీసుకుని బాగా బ్లెండ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. టూ మినిట్స్ అయినాక దీనిలో ఎగ్ వేసుకోవాలి. ఎగ్ అయితే వేసుకోవాలి. దీన్ని బాగా తిప్పుకొని త్రీ మినిట్స్ అయినాక కర్రీలో ఈ ఎగ్ అనేది వేసేసుకోవాలి. ఓకే అండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం చెప్పాం కదా, త్రీ ఎగ్స్ అనేవి బాగా బ్లెండ్ చేసి బ్లెండ్ చేసుకుని ఉంచుకోవాలి అన్నాను కదా, అవి ఎగ్ అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే లైట్గా ఎలా స్ప్రెడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కనుక మూత పెట్టేసి ఉంచేయాలి. ఇలా స్ప్రెడ్ చేసాం కదా, ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇలాగే కుక్ చేయాలి.